ఆదివారం చూసుకొని మరి దొంగోళ్ళ లెక్క, బ్లాక్మెయిలర్ లెక్క పేదల ఇళ్ళ మీద పడి దౌర్జన్యం చేసేటువంటి పరిస్థితి నేను గమనించినాం. మళ్ళీ పొద్దుగాల బాగా హడావుడి చేసి ఆగమాగం చేసి అక్కడ మళ్ళీ ప్రజల వ్యతిరేకతను చూసి మళ్ళీ ఏమంటే సాయంత్రానికే హై డ్రాప్ అయిపోయింది. హైడ్రా కాస్త ఆ హై డ్రాప్ ఎందుకైందో మళ్ళీ సాయంత్రం చిన్న నోటు పంపించి ఆల్రెడీ ఉన్న వాటిని గులగొట్టమంటాడు. మరి ఇప్పటివరకు చేసింది ఏంది మీరు? ఇన్ని రోజులు చేస్తుంది ఏంది అసలు? హైడ్రా పేరుతోని మీరు ప్రభుత్వంగా ఒక నిర్ణయాన్ని ప్రకటించే ముందు ప్రజలకి దానికి ఉన్నటువంటి విధి విధానాలు ఏందనేది ఇప్పటివరకు ఎన్నడూ చెప్పలే, దాని లక్ష్యం ఏంది చెప్పలే. జనరల్గా ఏ దానికైనా సరే ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్ ఉంటాయి. ఏ ఎయిమ్ కోసం దేన్ని పెడుతున్నాం, దాని యొక్క ఆబ్జెక్టివ్స్ ఏంది? మాకు అర్థమైనటువంటి ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ ఏంటంటే హైడ్రా పేరుతోని ఇక్కడ జరుగుతున్నటువంటి నీ ఆరు గ్యారెంటీలు కానివ్వచ్చు, ప్రభుత్వానికి ప్రజలలో వస్తున్నటువంటి వ్యతిరేకతను కానివ్వచ్చు, పక్కదారి పట్టిస్తందుకు ఒక డ్రామా క్రియేట్ చేయడం మొదటి ఎజెండా. ఎలాగూ చేస్తున్నాం కదా డ్రామా, ఆ డ్రామాలోనే భాగంగా ఎవరైతే పెద్ద తలకాయలు ఉన్నాయో కనీసం మనకు తెలిసిన వృత్తే కదా, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి పది రూపాయలు కూడా పెట్టి వాళ్ళ మహారాష్ట్రకు పంపాలి కాబట్టి అదన పని చేయాలి, కొంచెం వాను వినో బెదిరియాలి, ఫస్ట్ ఒక్కరిని గులగొట్టాలి, తర్వాత అందరికి నోటీసులు ఇవ్వాలి, బెదిరియాలి. ఇది ఒక డ్రామా. ఇప్పుడు మురళీమోహన్ జయభేరికి, revanth Reddy తమ్మునికో అన్నకో లేకపోతే ఇంకొక ఆయనకు నోటీసులు ఇస్తారు. పేదల కాడికి పోయేమో ఇష్టం వచ్చినట్టు మీద పడి ఆ కనబడుతుంటే ఎంత హృదయ విదారకమైన సంఘటన అంటే అన్నాన్ని తీసి ఇట్లా రోడ్డు మీద పడేసి ఆ షాయ కొట్ట అని చెప్తున్నా. పొద్దుగాలు వచ్చారు, నాకైనా షాయలు తాగిరు, నాకైనా సిగరెట్లు తాగిర్రు, నాదే గులగొట్టిపోయారు సార్, ఇంత అన్యాయం ఉంటుందా అని చెప్పి వాళ్ళ మీద మాత్రం ప్రతాపం చూపిస్తున్నారు. అంటే వీళ్ళ లక్ష్యం ఏంది అసలు? మళ్ళీ డ్రాప్ అయిపోయారు. మళ్ళీ ఎందుకు డ్రాప్ అయ్యారు? మరి revanth Reddy సోదరుని కూడా కులగొట్టాల్సి వస్తుందని డ్రాప్ అయ్యారా? నీ పొంగులేటిది కులగొట్టాల్సి వస్తుందని డ్రాప్ అయ్యారా? గుత్తా సుఖేందర్ రెడ్డిది కులగొట్టాల్సి వస్తుందని డ్రాప్ అయ్యారా? ఆల్రెడీ ఉన్న వాటిని కులగొట్టము అంటే ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే రెండు వేరువేరు సందర్భాలు. ఒకటి ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ ఒక సందర్భము, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్ ఒక సందర్భం, రెండు వేరువేరు సబ్జెక్ట్స్. అంటే నిన్న వాళ్ళు చెప్పింది ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్కి సంబంధించి ఇప్పుడు నిన్న పోయినప్పుడు ఎదురైనటువంటి సంఘటన ఏదైతుందో ఆ సంఘటనకు సంబంధించి మేము వెనక్కి తీసుకుంటాం, ఆల్రెడీ కన్స్ట్రక్షన్స్ ఉన్న వాటిని ఏమో ఇమ్మటే గులగొట్టం కానీ కొత్తవి కాకుండా చూస్తాము అన్నారు. ఇది ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్.
కానీ ఎఫ్టిఎల్ పరిధిలో లేదా బఫర్ జోన్ పరిధిలో కన్స్ట్రక్షన్స్ రావద్దు అన్నప్పుడు వాళ్ళు ఎవరందరూ అందరూ కూడా ఎవరు ఉంటారంటే వాళ్ళు పట్టా వాళ్ళు ఉంటారు, వాళ్ళు పట్టాదారులు, ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్ కారు, వాళ్ళు పట్టాదారులు. ఈ పట్టాదారులకు సంబంధించినటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అంటే ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఉండొద్దు కాబట్టి, కన్స్ట్రక్షన్ ఉండొద్దు కాబట్టి అదొకవేళ కన్స్ట్రక్షన్ ఇల్లీగల్గా చేస్తే దాన్ని గులగొట్టడానికి సంబంధించిందనే ప్రెస్ నోట్లో చెప్పలే ఆయన. అంటే దాని అర్థమైంది, ఎవరైతే ఫామ్ హౌజులు లేకపోతే revanth Reddy సోదరుని ఇల్లు కట్టినటువంటి ఆ ఏరియా అవన్నీ కూడా ఇంకా కూలగొట్టాలని అర్థం అన్నట్టు. ఇప్పుడు ఆయన నేను ఇచ్చినటువంటి ప్రెస్ నోట్ బట్టి అర్థమైనటువంటి విషయం. అసలు ఈ విషయం ఏంటంటే ఈ చెరువుల ప్రొటెక్షన్కు సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వం Telangana ఏర్పాటు తర్వాత మొదటిసారి వచ్చినప్పుడే ఒక N G O organisation, lakes protection organisation సమేత ఆర్గనైజేషను గ్రీన్ ట్రిబ్యునల్లా ఈ చెరువులకు సంబంధించినటువంటి ఈ ఎఫ్టీఎల్ పరిధిని కానివ్వండి దీన్ని కానివ్వండి నిర్ధారించి వాటిని రక్షించేటువంటి ప్రయత్నం చేయమని చెప్పేసి గ్రీన్ ట్రిబ్యునల్ వేసింది. సరే, గ్రీన్ ట్రిబ్యునల్ తదనంతర కాలంలో సుప్రీంకోర్టులో మర్జ్ అయిపోయి సుప్రీంకోర్టులోనే ఉంటుంది. ఆ గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి డైరెక్షన్స్ మేరకు ఆ రోజు హైకోర్టు చీఫ్ జస్టిస్ కమిటీగా ఆయన చైర్పర్సన్ ఉండి మెంబర్స్ని పెట్టుకొని ఈ అన్ని చెరువుల యొక్క ఎఫ్టీఎల్ పరిధిని నిర్ధారిస్తే బాగుంటుందని చెప్పేసి ఒక డైరెక్షన్ గవర్నమెంట్కి ఇచ్చిండు. వాస్తవానికి ఇన్ని సంవత్సరాలల్లా ఈ ఎఫ్టీఎల్ అనేటువంటిది అధికారికంగా గెజిట్ ద్వారా కానీ నిర్ధారించబడలేదు. టిల్ ఈ రోజు వరకు నేను చెప్పేది, ఈ రోజు వరకు నేను చెప్పేది. అయితే అప్పుడు ఈ ఎఫ్టీఎల్ అనే కాన్సెప్టే బాగా పరిగణలోకి వచ్చింది ఎప్పుడంటే దాదాపు రెండు వేల పది రెండు వేల పద్నాలుగు తర్వాతనే బాగా పరిగణలోకి వచ్చింది. అసలు మానవ జీవన విధానం మొదలైనప్పుడు నీళ్ళ పక్కనే కదా స్టార్ట్ అయింది, జీవితాలు స్టార్ట్ అయింది నీళ్ళ పక్క పొంటి, నదుల పక్కనే కదా అంత జీవనం స్టార్ట్ అయింది, మనిషి పుట్టుక స్టార్ట్ అయింది అక్కడి నుంచి కదా. సింధు నాగరికత ఎందుకు వస్తుంది మనకు? దాని తర్వాత ఎఫ్టీఎల్ పరిధికి సంబంధించినటువంటి అంశం వచ్చినప్పుడు ఇది ఎఫ్టీఎల్ పరిధి అని చెప్పేసి నైన్టీన్ థర్టీ వన్లో ఎఫ్టీఎల్ పరిధిలో గ్రామానికి సంబంధించినటువంటి మ్యాప్ల ప్రకారంగా నిర్ధారణ చేయబడి ఉన్నది. బట్ గవర్నమెంట్లు వచ్చిన తర్వాత గెజిట్ నోటిఫికేషన్ ద్వారా అవి స్టాచ్యుటరీగా నిర్ధారించబడలేదు. దాన్ని బేస్ చేసుకొని లేట్ ప్రొటెక్షన్ కావాలని చెప్పేసి గ్రీన్ ట్రిబ్యునల్ వేస్తే గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు, అంటే డైరెక్షన్ మేరకు, సూచన మేరకు, హైకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ మేరకు ఆ రోజు Telangana ప్రభుత్వం దాదాపు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి వాటిలో రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది చెరువులకు ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇచ్చింది, వాటి యొక్క ఎఫ్టీఎల్ పరిధిని నిర్ధారణ చేయండి అని. ఎఫ్టీఎల్ పరిధులు కూడా గతంలో మారుతుండే, ఒకసారి ఒకలాగా ఒకసారి ఒకలాగా చెప్తుండే అధికారులు. కాబట్టి అట్లా కాదు, ఒక స్టాట్యుటరీగా దీని ఒక నిర్ధారణ చేయాలి. అప్పుడు దానికి పక్కా ఎఫ్టీఎల్ పరిధికి ఇదే అని నిర్ధారించబడితే దాని నుంచి బఫర్ జోన్ ఎంతనో తెలిస్తే కన్స్ట్రక్షన్స్ కూడా అభ్యంతరాలు రావు అనేటువంటిది ఆలోచన. రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది చెరువులకు ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇస్తే ఈ రోజు వరకు కేవలం రెండు వందల అరవై నాలుగు చెరువులకు మాత్రమే ఫైనల్ నోటిఫికేషన్ అయిపోయింది. అంటే రెండు వందల అరవై నాలుగు చెరువులకు మాత్రమే ఎఫ్టీఎల్ పరిధి నిర్ధారించబడినది. Nothing but ten percent. Preliminary notification ఇచ్చినప్పుడు కూడా ఎవరైతే ఎఫెక్ట్ అవుతున్నారో, చెరువు భాగం చెరువు ఉంటుంది, చెరువు భాగం పోను ఎఫెక్ట్ అవుతున్నటువంటి పట్టాదారులు ఎవరైనా ఉంటే కనీసం వాళ్ళకు నోటీస్ సర్వ్ చేయాలి. ఇగో ఈ చెరువు పరిధిలో నీది ఒక పది ఎకరాలు ఉంటే కనుక రెండు ఎకరాలు ఎఫెక్ట్ అవుతుంది ఎఫ్టీఎల్లో అని నీకు ఒక నోటీస్ ఇస్తే, నీకు దాని మీద ఏమైనా అభ్యంతరాలు ఉంటే అభ్యంతరాలు నువ్వు ఛాలెంజ్ చేసిన తర్వాత ఆ డిపార్ట్మెంట్ వారు ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చి ఇది ఎఫ్టీఎల్ పరిధి అని నిర్ధారించాలి. ఇది పద్ధతి, ఇది గతం నుంచి నడుస్తున్నటువంటి ప్రాసెస్. దీనికి సంబంధించి ఈ చీఫ్ జస్టిస్ గారు ఎవ్రీ త్రీ మంత్స్కు రివ్యూ చేయాలి, ఇది ఏం జరుగుతుంది పని అనేటువంటి విషయం. ఆ విషయంలో ఆ రోజు ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీస్కి ఇద్దరికి, ఇటు రెవెన్యూ కానివ్వండి ఇటు ఇరిగేషన్ కానివ్వండి, సీరియస్గా వాళ్ళకి ఇచ్చి మీరు కంబైన్ మీటింగ్ పెట్టుకొని సీరియస్గా పోయి అన్నింటిని కూడా వర్కౌట్ చేసి చెప్పండి అన్నప్పుడు, అప్పుడు కూడా ఇలాంటి ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ వాళ్ళని తీసేద్దామనేటువంటి ప్రయత్నం చేసి బాగా అజిటేషన్ వచ్చినప్పుడు వాళ్ళు అదే విషయాన్ని కోర్టులో ప్రస్తావించారు. సార్ మేము చేస్తున్నాం ప్రయత్నం, కానీ మరి బాగా పీపుల్ చాలామంది ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి, గవర్నమెంట్లే పట్టాలు ఇచ్చినే ఉన్నాయి. ఆ కూకట్పల్లి లాంటి ఏరియా పోతే రాజీవ్ గాంధీ నగర్ పేరుతోనే ఉంటుంది, మరి పద్నాలుగు వందల ఇల్లే ఇస్తారు ఆడ. ఇలా గవర్నమెంట్ ఇల్లు ఇచ్చినప్పుడు అప్పుడు మొత్తం శరణే ఉంటాయి. మరి ఇటువంటి వాటి పరిస్థితి ఏంది, ఏం చేయాలి, మాకు బాగా ఇబ్బంది అవుతుందని చెప్పేసి హైకోర్టులో ఒక చర్చ జరిగింది. ఈ జరగాల్సినటువంటి ప్రాసెస్ లేట్ అవుతుందని చెప్పేసి అప్పుడు ఒకసారి టైమ్స్ ఆఫ్ ఇండియాలో పేపర్లో ఒక ఐటమ్ వచ్చింది. ఏమని ఐటమ్ వచ్చిందంటే six years on fixing F T L of lakes remains on paper. ఆరు సంవత్సరాలుగా ఎఫ్టీఎల్ ఫిక్స్ చేయమంటే పేపర్ మీదనే ఫిక్స్ అవుతుంది తప్ప దానికి సంబంధించినటువంటిది ఇంకేం చేస్తలేరు అనేటువంటి ఒక ఐటమ్ వస్తే ఆ న్యూస్ ఐటమ్ని ఎవ్వరు కేసేయలే, సుమోటోగా హైకోర్టు తీసుకుంది. హైకోర్టు సుమోటోగా తీసుకొని ఆ సుమోటోగా తీసుకున్నటువంటి కేసులో మొత్తం చర్చలు జరిగిన తర్వాత ఆ రోజు ఉన్నటువంటి సీజే గారు ఎవరైతే హైకోర్టు సీజే ఉజ్జల్ భుయాన్ గారు ఉన్నారో వారితో పాటు తుకారంజీ సీజే బెంచ్ ఇచ్చినటువంటి ఆర్డర్ ఇది. రెండు వేల ఇరవై సంవత్సరంలో సీజే బెంచ్ ఇచ్చినటువంటి ఆర్డర్. ఈ ఆర్డర్లో ఏం చెప్తుంది అంటే, మీకు కూడా పంపిస్తాను అందరికీ, ఈ ఆర్డర్ ఒక్క పాయింట్ మీకు చదివి వినిపిస్తా. నైన్త్ పాయింట్లో ఏం చెప్తారంటే, since the removal of illegal construction from these areas may cause inconvenience to the people at large, the state government is also also directed to draw upon alternate rehabilitation plan for the people who need to be removed from the illegal encroachments until and unless the set plan is in place, the people shall not be removed from the illegal encroachments అన్నాడు ఇంత స్పష్టంగా.
రెండు వేల ఇరవై సంవత్సరంలో భుయాన్ గారు ఇచ్చినటువంటి ఆర్డర్లో మీరు ఎంక్రోచ్మెంట్ తీసేయాలి, చెరువులను కాపాడాలి, కానీ లార్జ్ మెంబర్ పీపుల్స్కి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒకవేళ మీరు వాళ్ళని తీసేయాలన్నప్పుడు గవర్నమెంట్ బాధ్యత వాళ్ళకు ఆల్టర్నేట్గా వేరే నివాస గృహాలను ఏర్పాటు చేసి వాళ్ళని అల్లకు షిఫ్ట్ చేసి దాని తర్వాత వీటిని కూలగొట్టాలని చెప్పిండు. మరి ఇన్ని రోజులు హైడ్రా చేసినటువంటి తతంగం అంతా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకి వస్తున్నట్టే కదా.